Welcome to triple R news.
విద్యార్థిని చితకబాదిన ఉపాధ్యాయురాలను వెంటనే సస్పెండ్ చేయాలి పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ డిమాండ్ చేశారు. విద్యార్థులు తప్పు చేస్తే మందలించాలే గాని చెయ్యి విరిగిపోయేదాకా కొట్టడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజామాబాద్ నగరంలో ప్రభుత్వ దుబ్బ హైస్కూల్లో విద్యార్థిని కొట్టిన ఉపాధ్యాయురాలుని సస్పెండ్ చేయాలని పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేశారు. విద్యార్థులు ఏదైనా తప్పు చేస్తే మందలించవలసింది పోయి చెయ్యి విరిగేలా కొట్టడం సరైన పద్ధతి కాదని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా నిజామాబాద్ నగరంలో నీల రామచంద్రయ్య భవనంలో పీడీఎస్యు ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఏదైనా తప్పు చేస్తే మందలించవలసింది పోయి చెయ్యి విరిగేలా కొట్టడం సరైనది కాదని, వార్షిక పరీక్షలు దగ్గర పడుతుండటంతో ఇలాంటి ఘటన జరగటం ఆ విద్యార్థి జీవితంతో చెలగాటమాడటమేనని, విద్యార్థికి న్యాయం చేయాలని, ఉపాధ్యాయురాలిని వెంటనే సస్పెండ్ చేయాలని, లేనిచో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, ఇటువంటి ఘటనలు జరగకుండా చూడవలసిన చర్యల బాధ్యతలు జిల్లా విద్యాశాఖ అధికారులపైన ఉందని అన్నారు. కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు దేవిక, మనోజ్, రాజు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి దుబ్బ పాఠశాలలో అక్కడ విద్యార్థిని పైన అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక టీచరు కొట్టడం జరిగింది. దీంతో ఆమె చేతి కూడా ఫ్రాక్చర్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు విద్యార్థులు ఏదన్నా తప్పు చేస్తే అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ వాళ్ళు మందలించాలి, కానీ ఈరోజు కొట్టడాన్ని ఈరోజు కొట్టడం సరైంది కాదు. వెంటనే ఆమెను విధుల నుండి సస్పెండ్ చేయాలి. దీనిపైన పూర్తి విచారణ చేయాలని పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కొద్ది కొద్ది నెలల్లోనే ఒక రెండు మూడు నెలల్లో ఈరోజు వాళ్ళకు వార్షిక పరీక్షలు ఉన్నాయి. ఈరోజు పరీక్షలకు ఈరోజు పరీక్షల సమయానికి ఆమె క్యూర్ కాకపోతే ఆమె జీవిత జీవితాంతో ఈరోజు ఆ విద్యార్థులు చెలగాటం అన్నట్టు అవుతుంది. కాబట్టి వెంటనే ఈ ఆమె పైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఘటన జరగకుండా కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు ఎక్కడికక్కడ చర్యలు చేపట్టాలని చెప్పేసి పీడి పీడిఎస్గా మేము జిల్లా విద్యాశాఖ అధికారులను కోరడం జరుగుతుంది.
సార్,
నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి దుబ్బ పాఠశాలలో అక్కడ విద్యార్థిని పైన అక్కడ ఆ, విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక టీచరు కొట్టడం జరిగింది. దీంతో ఆమె చేతి కూడా ఫ్రాక్చర్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు విద్యార్థులు ఏదన్నా తప్పు చేస్తే ఆ, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ వాళ్ళు మందలించాలి కానీ ఈరోజు కొట్టడాన్ని ఈరోజు కొట్టడం సరైంది కాదు. వెంటనే ఆమెను విధుల నుండి సస్పెండ్ చేయాలి. దీనిపైన పూర్తి విచారణ చేయాలని పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కొద్ది కొద్ది నెలల్లోనే ఒక రెండు మూడు నెలల్లో ఈరోజు వాళ్ళకు ఆ వార్షిక పరీక్షలు ఉన్నాయి. ఈరోజు పరీక్షలకు ఈరోజు పరీక్షల సమయానికి ఆమె క్యూర్ కాకపోతే ఆమె జీవిత జీవితాంతో ఈరోజు ఆ విద్యార్థులు చెలగాటం అన్నట్టు అవుతుంది. కాబట్టి వెంటనే ఆ, ఈ ఆమె పైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు జరగకుండా కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు ఎక్కడికక్కడ చర్యలు చేపట్టాలని చెప్పేసి పీడీ పీడిఎస్గా మేము జిల్లా విద్యాశాఖ అధికారులను కోరడం జరుగుతుంది.